ఈ ఊరు గత డెబ్బై సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు ఏమీ అభివృద్ధి లేదు. తర్వాత శేషారెడ్డి గారి వంశీకుల వలన ఈ ఊరు అభివృద్ధి చెందింది. యాభై వేలు ఉండే ప్లాటు పది లక్షల దాకా ఎగజా ఎగబాకడానికి కారణము ఈ వంశీకులు. వీళ్ళ మంచితనం వల్ల ఈ గ్రామము అభివృద్ధి చెందింది. ఇక్కడ అవుకు నిడిసబెట్టి పేరు సోమల నుంచి, ఇక్కడ చెర్లోకొత్తూరు నుంచి, గ్రామ గ్రామాల నుంచి బతకనీకి వచ్చినారు. బతకనీకి వచ్చిన వాళ్ళు బతకాల, అంతేగాని అంటబెట్టకూడదు. మనుషులు మంచి మంచోడు ఉంటే గ్రామం అభివృద్ధి చెందుతుందని వచ్చినారు. ఇక్కడ ఏం అల్లర్లు చేసేటోళ్ళు లేరు, ప్రాణాలు తీసేటోళ్ళు లేరు. మీరు ఊరు ఊరు నుంచి వచ్చి మనుషుల్ని ఇబ్బంది పెట్టి ఊరిని అంటబెట్టాలని చూస్తున్నారు. ఇది తప్పు. మంచోళ్ళు ఉండారు కాబట్టి మంచిగా వాళ్ళ మంచితనాన్ని మీరు చెడుగా ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా రాజారెడ్డిని మీరు చెప్పినది వెనక్కి తీసుకెళ్ళ, తప్పు మాటలు. గెలవలేడు అనేది మీరు చూసినారా? మీరు చూడలేరు. మీరు చూడాలంటే మళ్ళీ మీ భక్తి ఉండాలా. మీరు బెడ్లు తడిచినాయి, తలలు దిండ్లు తడిచినాయి అన్నారు. దిండ్లు తడతాయో బెడ్లు తడతాయో చూడాలా మీరు ఖచ్చితంగా. ఆయన్నే చూపిస్తాడు. మానవత్వం ఏమన్నా ఉందా మీకు? యూరియా గురించి గలాటం జరగలేదా? కొండపల్లిలో నాకు మూడు సర్వే నెంబర్ల భూమి ఉంది. సర్వే నెంబర్ ఒకటి, రెండు, పదిహేడులో ఉంది. మీరు యూరియా ఇచ్చినారా? ఎవరికి ఇచ్చినారు? ఇచ్చిన లిస్టు చూపని. యూరియాలో సబ్సిడీ తీసుకొని యూరియా ఒక్క మూట దగ్గర రండి, ఒక్క మూట మీద ఉండు చూడరి, ఒక్క మూట పడేది పద్నాలుగు వందల యాభై ఏడు రూపాయలు. దానికి సబ్సిడీ పదకొండు వందల తొంభై రూపాయలు. రైతు కట్టేది రెండు వందల అరవై ఆరు రూపాయలు మాత్రమే. ఈ సబ్సిడీ మొత్తాన్ని ప్రభుత్వము, ప్రభుత్వంలోని పెద్దలు, ఈ నాయకులు దిగమింగి వేల కోట్లు, కనీసం అంటే రెండు లక్షల చిల్లర మెట్రిక్ల మెట్రిక్ టన్నుల యూరియాను మాయం చేసినారు. దాన్ని ఆసరాగా తీసుకొని ప్రభుత్వం కేంద్రం కాడ వేల కోట్లు రావడం, ఏడు వేల కోట్లు, పదివేల కోట్లు ఎందుకు ఇస్తున్నారంటే యూరియాలో ముప్పై నలభై వేల కోట్లు దిగమింగినారు. ఇది వాస్తవం కాదని మీరు తెలపని.
ఇప్పుడు ఆ బ్యాగ్
గతంలో భూమి ఏముందో అదే భూమి ఉంది. ఏం సముద్రంలో కలిసింది ఆ భూమి?
ఆ బ్యాగ్ ఎంతకు అమ్ముతున్నారు ఇప్పుడు?
ఈ బ్యాగు రెండు వందల అరవై ఆరు రూపాయలు మాత్రమే, యాభై ఒక్క పైసా. ఏమి ఇది పద్నాలుగు వందల యాభై ఏడు రెండు వేల ఇరవై నాలుగుది. ఇప్పుడు కొత్త సంచి రెండు వేలు అయింది. దాంట్లో సబ్సిడీ పద్నాలుగు వందలు పోతుంది. రైతు కట్టేది రెండు వందల అరవై ఆరు రూపాయలే. నానో యూరియా అని చెప్తారు. నానో యూరియా అంటే అది మందు కొట్టేది. భూమిలో యూరియా వేస్తే పంట పెరుగుతుంది. బాడీ స్ప్రే చేసినట్లు యూరియా, నానో యూరియా అంటే అది డబ్బా, ఇంత డబ్బా, అది అంతే అవుతుంది, ఐదు వందలు అవుతుంది. ఏమి బాడీ స్ప్రే కొడితే మనిషికి కడుపు నిండుతుందా? లేకపోతే అన్నం తింటే కడుపు నిండుతా? తెలివి ఉంది.
బేస్మటం చేస్తే బేస్మటం ఉంటే ఇల్లు నిలబడుతుంది, తాత్కాలిక భవనాల్లో కాదు. మీరు చేసేటివన్నీ తాత్కాలికమే. మీరు మా యూరియా ఏడపోయింది, మా భూమి ఏమన్నా తగ్గిందా? ఆంధ్రప్రదేశ్ భూమి సముద్రంలో ఏమన్నా సగానికి ఈడు వరకు వచ్చి నిలబడిందా? ఆ భూమి ఉంది, అదే యూరియా ఉంది. ఇరవై నాలుగు, పంతొమ్మిది, పదహారు ఆ భూమి ఉంది. అప్పుడు ఎట్లా యూరియా ఇచ్చినారో అందరికీ ఇవ్వాలి. మాకు కొనపల్లె గ్రామంగా నాకు ఒకటో సర్వే నంబరు, సర్వే నంబర్ రెండు, సర్వే నంబర్ పదిహేడులో భూమి ఉంది. మా దాయుదులకు అందరు కలిసి నలభై యాభై ఎకరాలు ఉంది. ఎవరికి ఏం మూటలు ఇచ్చినారో మాకు పాస్బుక్లు చూపండి. మీరు మీరు తిన్నారు తప్ప ప్రజలకు ఇవ్వలేదు.